ఎవిడెన్స్ మాత్రం ఇవి, మళ్ళీ వీళ్ళ పేర్లు ప్రస్తావించాను తప్పుగా అనుకోవద్దు. స్వామి వివేకానంద, ఈ విషయం ఎవరు చెప్తున్నారు? అంబేద్కర్ గారు చెప్తున్నారు. అంటే 180 190కే ఇండియాలో ఏముంది?
క్రిస్టియానిటీ.
క్రైస్తవ్యం ఉంది. బ్రిటిష్ మిషనరీస్ ఇండియాలో ఎలా వ్యవహరించారు, ఇది ఒకసారి చూద్దాం. కొన్ని చరిత్ర సంబంధమైన విషయాలు చెప్తాను, కొంచెం జాగ్రత్తగా విందాం విషయాలన్నీ. అపోహ ఒకటి ఉంది క్రైస్తవ సమాజం మీద, ఒక అపోహని బురదలా జల్లి ఒక అపోహ ఉంది. అదేంటంటే భారతదేశానికి క్రైస్తవ్యాన్ని బ్రిటిష్ వాళ్ళు తెచ్చారు. చాలా పెద్ద ప్రశ్నగా అతి మేధావులకి ఈ మధ్య అడుగుతున్నారు ఇది. అలాంటి వారికి మన వాళ్ళకు కూడా నాలెడ్జ్ రావడానికి చరిత్రలోంచి కొన్ని ఆధారాలు మనకు అవసరం. భారతదేశానికి క్రైస్తవ్యాన్ని తెచ్చింది బ్రిటిష్ వాళ్ళు కాదు. పోర్చుగీస్ కానీ, ఫ్రెంచ్ కానీ, బ్రిటిష్ కానీ, పోర్చుగీస్ వారు కానీ, ఇంకెవరున్నారు మనకి, East India Dutch company వారు కానీ, వీళ్ళెవ్వరూ కాదు.
Dutch.
ఎలా వచ్చింది క్రైస్తవ్యానికి ఇండియా, ఎలా వచ్చిందంటే కొన్ని ఎవిడెన్స్ నేను చూపిస్తాను. ఎవిడెన్స్ మాత్రం ఇవి, మళ్ళీ వీళ్ళ పేర్లు ప్రస్తావించాను తప్పుగా అనుకోవద్దు. స్వామి వివేకానంద ఆయన ఇచ్చిన స్టేట్మెంట్, యేసుక్రీస్తు శిష్యుడైన తోమ, 12 మంది శిష్యుల్లో ఒకడైన తోమ ఇండియాకు వచ్చాడు, భారతదేశానికి వచ్చాడు, అతని ద్వారా భారతదేశానికి క్రైస్తవ్యం వచ్చిందని స్వామి వివేకానంద చెప్పారు.
ఎక్కడన్నా?
ఎక్కడ? ప్రబోధరత్న సంపుటి 74లో చెప్పాడు ఆయన. ఎవిడెన్స్ అది. నెక్స్ట్, తవ్వకాలు లభించినప్పుడు పురావస్తు శాస్త్రం ఎరిగిన వారు తవ్వకాలు జరిగించినప్పుడు కొన్ని కాయిన్స్ దొరికాయి. ఆ కాయిన్స్లో గూండే పరస్ అనే ఒక రాజు మనకు తెలుసు, క్రీస్తు శకం 32లో. ఈయన ద్వారా కొన్ని కాయిన్స్ రిలీజ్ అయినప్పుడు ఆ కాయిన్స్ మనకు దొరికాయి. దాని గురించిన విషయాన్ని ఒక పుస్తకంలో రాశారు. ఆ పుస్తకం పేరు నేను చదువుతాను చూడండి. First international workshop of the Gandhara, Oxford of university. అక్కడ ఆ బుక్ నేమ్ అక్కడ మనకు రాసింది పేజ్ నెంబర్ 15లో విషయం అంతా రాసి ఉంటుంది. ఈ రాజు కాలంలో తోమా ప్రస్తావనకి కాయిన్స్ ఉన్నాయి అనడానికి ఇది పురావస్తు శాస్త్రవేత్తలు ఇస్తున్న ఎవిడెన్స్. మూడవది, రామకృష్ణ మిషన్ వారు రాశారు.
ఒక చిన్న డౌట్ అన్న, క్రీస్తు శకం 32 అంటున్నారు కదా,
52.
52
52 అంటే 32 అన్నారు ఒకసారి.
30, క్షమించు, 52. ఇది నేను చెప్తున్నాను.
అదొక క్లారిటీ కావాలి.
కాయిన్స్ నేను చెప్తున్నాను.
అదొక క్లారిటీ కావాలి.
కాయిన్స్ ఏంచిన అంటే ఈ రాజు ఉన్నాడు అనడానికి కాయిన్ వేసిన డేట్ అది, తోమ వచ్చిన డేట్ కాదు.
ఓకే, రాజుకి ఆధారం. ఓకే.
ఓకే, రాజు ఉన్నాడు అనడానికి ఇది ఎప్పుడు ముద్రించారంటే 2017లో ముద్రించారు ఈ బుక్ ఇది. నెక్స్ట్, రామకృష్ణ మిషన్ వారు ఉన్నారు కదా, వారు the culture heritage అని ఆఫ్ ఇండియా వాల్యూమ్ 4లో రాశారు. రామకృష్ణ మఠం వారు ఏమనంటే భారతదేశానికి క్రీస్తు శిష్యుడైన తోమ ఇండియాకు వచ్చాడు అని. నాలుగవది, కేకే పిల్లే 1955, ఈయన ఏమని రాశాడంటే భారతదేశంలోనికి ఈయన వచ్చాడని ఒక ఎవిడెన్స్ ఇచ్చాడు ఈయన. పాండ్యారాజు ఆస్థానంలో ఉన్న ఇద్దరు రాయబారులు అగస్టస్ చక్రవర్తిని కలవడానికి వెళ్ళారట.
హ్మ్.
అగస్టస్ ఉన్నాడుగా రోమ్లో, అతను కలవడానికి వెళ్ళాడు.
అవును. అవును.
దేనికి? వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయి. అంటే ఇండియాతో ఆ టైంలో వ్యాపార లావాదేవీలు జరిగిన దాఖలాలు ఉన్నాయంటే ఉన్నాయంటున్నాడు ఈయన.
హ్మ్.
ఎవరు? ఆయన పుస్తకం పేరు దక్షిణ భారత చరిత్ర ప్రథమ భాగము, డాక్టర్ కేకే పిల్లే, పేజ్ నెంబరు 34 అంటాడు ఈయన.
హ్మ్.
తోమ వచ్చాడు, ఎంతమంది చెబుతున్నారు తోమ వచ్చారని. ఇంకెవరు చెప్తున్నారు? అత్యధికమైన బలమైన వ్యక్తులు మనకు చెప్తున్నారు. జార్జ్ స్మిత్ చెప్పాడు. ఇంకా ఎవరు చెప్పారు?
హ్మ్.
అంబేద్కర్ గారు చెప్పారు. 1980, 190లో సిరియా క్రైస్తవులు ఇండియా నుంచి అలెగ్జాండ్రియాలో ఉన్న బిషప్ గారికి రిక్వెస్ట్ పెట్టుకున్నారట. ఏమని రిక్వెస్ట్ పెట్టారంటే, మాకు ఒక మిషనరీ కావాలి. అంటే ఈ ఈ ఈ టైం వచ్చేసరికి 180, 190 సమయం వచ్చేసరికి సిరియా క్రైస్తవులు, అంటే సిరియన్ క్రైస్తవులను పిలువబడే కేరళ ఏరియాలో ఇప్పటికీ సిరియన్ బాప్టిస్ట్ సంఘాలు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు అర్జీ పెట్టుకున్నారట, మాకు ఒక కాపర్ కావాలి పంపించండి అంటే అక్కడి నుంచి ఇక్కడికి ఓ మిషనరీని ఇక్కడికి పంపించారు. ఈ విషయం ఎవరు చెప్తున్నారు? అంబేద్కర్ గారు చెప్తున్నారు. అంటే 180 నుంచి వాళ్ళు తెచ్చారని ఎవరన్నారు? పోర్చుగీస్ వారు తెచ్చారని ఎవరన్నారు? ఇంకెవరున్నారు కంపెనీలో? డచ్ కంపెనీ తెచ్చారని ఎవరన్నారు?
డచ్ వారు.
అసలు ఇండియాకి క్రైస్తవ్యాన్ని తెచ్చింది బ్రిటిషర్స్ కాదు.
హ్మ్.
నెక్స్ట్ ఇంకా సర్వేపల్లి రాధాకృష్ణ గారు అన్నారు. ఎక్కడ ఆయన పుస్తకం రాశాడు, East religion and western thoughts అనే బుక్లో పేజ్ నెంబర్ 310లో రాశాడు ఆయన తోమా కోసం.
హ్మ్.
నెక్స్ట్ మార్కు పోలో యాత్రికుడు, ఈయన తెలుసు కదా, మార్కు పోలో యాత్రికుడు 12వ శతాబ్దానికి చెందినవాడు.
అవును.
ఈయన రాశాడు travels of Marco Polo by Thomas visit India అనే బుక్లో రాశాడు ఆయన.
హ్మ్.
పేజ్ నెంబరు 345లో చెప్పాడు. ఇవన్నీ మనకి ఎవిడెన్స్. ఇవంటే ఇవి ఎందుకు నేను చెప్తున్నా అంటే భారతదేశం పట్ల, ముఖ్యంగా ఈ అన్యజనులైన మన పట్ల దేవునికి ప్రేమ ఉంది. ఎంత ప్రేమ ఉందంటే 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుని ఇండియాకు పంపించాడంటే, ఎవరో వక్త అంటుంటే నేను అన్నాను, అమెరికా కన్నా ఎక్కువ మనల్ని ప్రేమించాడు.
అవును.
మొదట మన సువార్త వచ్చింది అమెరికా.
మనకు సువార్త వచ్చింది.
ఎందుకంటే మనం కూడా అన్ని జనులమే. మనం కూడా.
అన్యజనులు మనకు తోమ ఇండియాకు వచ్చాడు. రెండవది ఉంది బిబ్లికల్గా మాట్లాడుకుంటే, రెండవది నిబంధన ప్రజలైన ఇశ్రాయేలు తప్పు చేసినప్పుడు వీళ్ళని చెదరగొట్టాడు.
అవును.
వీళ్ళు చెదిరిపోయిన తర్వాత ప్రపంచ దేశాలు చెదిరిపోయారు. అందులో మన దేశం కూడా యూదులు ఇశ్రాయేలు వచ్చేసారు. మొన్న రాఫా యుద్ధం జరుగుతున్నప్పుడు, పాలస్తీనా యుద్ధం, ఇజ్రాయేల్ యుద్ధం జరుగుతున్నప్పుడు గుంటూరు నుంచి స్టేట్మెంట్లు ఇస్తున్నారు సమాజం అందరి నుంచి, ఎప్పటికైనా మేము అక్కడికి వెళ్ళిపోవాలి, మా బీజాలు అవి అని.
గాజా.
అంటే అప్పుడు రాజుల కాలంలో చెదిరిపోయిన వీళ్ళు ఇండియా పరిసర ప్రాంతాలు ఇండియా వరకు వచ్చి స్థిరపడిపోయడానికి గుంటూరులో మనకి ఎవిడెన్స్ ఉన్నాయి. అంటే ఇది ఎందుకు నేను చెప్తానంటే, ఈ యూదులకి, ఇశ్రాయేల్కి 12 గోత్రాల వాళ్ళకి మీడియేటర్స్గా, అంబాసిడర్స్గా పనిచేసింది ఎవరు? 12 మంది శిష్యులు.
అవును.
అంటే వీళ్ళకు గుడ్ న్యూస్ చెప్పడానికి వస్తున్నాడు ఎవరు?
తోమ.
తోమా గారు. మనం ఎదురు చూస్తున్న మెస్సయ్య వచ్చేసాడు, ఇది చెప్పాలి. రెండు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చెప్పాలి. ఈ బాధ్యత మీద ఇండియాకి సువార్త వచ్చింది 2000 సంవత్సరాల క్రితం. బ్రిటిషుడు తెచ్చింది కాదు, క్రైస్తవి. ఇవి ఎవిడెన్స్. రెండవది, మిషనరీలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆటంకపరిచారు. ఎవరో తెలుసా?
బ్రిటిషర్స్,
బ్రిటిష్ వాళ్ళు ఆటంకపరిచారు.
హ్మ్.
బ్రిటిష్ వాళ్ళు ఎందుకు ఆటంకపరిచారంటే, మిషనరీలు వచ్చిన తర్వాత వాళ్ళ మూఢనమ్మకాలు, ఇందాక పౌలు ప్రశ్నించాడుగా, మూఢనమ్మకాలని తర్కం చేత ఎదిరించారు.
హ్మ్.
వాళ్ళు మిషనరీ నుంచి వచ్చారు, తర్కించారు, మూఢనమ్మకాలు ఎద్దేవా చేశారు, వారి అనైతిక సాంప్రదాయాల్ని డైరెక్ట్గా అడిగారు, తప్పని మాట్లాడారు. మిషనరీలు ఎప్పుడైతే అడుగుతున్నారో, లార్డ్ మింటో అనే ఒక జనరల్ ఉన్నాడు, ఎవరు? బ్రిటిష్లో, మనం చదువుకునే జీకే బిట్లో ఉంటుంది.
బ్రిటిష్. అవును.
ఇతను 1807 నుండి 1814 వరకు ఈ మధ్యకాలంలో గవర్నర్ జనరల్గా పనిచేస్తాడు బ్రిటిష్ తరఫున.
అవును.
ఈయన మిషనరీస్ మీద పెద్ద లెటర్ రాసి కంప్లైంట్ చేస్తాడు.
హ్మ్.
వీళ్ళు వచ్చి ఈ దేశానికి వచ్చి వీళ్ళ మూఢనమ్మకాల గూర్చి, వీళ్ళ భక్తి భావాల గూర్చి వీళ్ళని ప్రశ్నిస్తున్నారు. వీళ్ళని ఎలాగే ప్రశ్నిస్తూ పోతే వీళ్ళ మతాలని, వీళ్ళ మత పెద్దల్ని వీళ్ళ ప్రశ్నించి తర్కించడం మొదలు పెడితే మన వ్యాపారాలు దెబ్బతినేస్తాయి, శాంతి భద్రతలకి భంగం కలుగుతుంది. కాబట్టి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే మన బ్రిటిష్కి జరిగే వ్యాపారం నష్టపోతుంది అని బ్రిటిషర్సే ఎవరిని ఆపేశారు?
మిషనరీస్.
మిషనరీలను ఆపేశారు. ఈ విషయం ఎవరు చెప్పారు? దీనికి ఎవిడెన్స్ కావాలి, మళ్ళీ అడుగుతారుగా.
హ్మ్.
దీనికి అమిత్ సింగ్ అనే డాక్టర్ అమిత్ సింగ్ అని ఆయన రాశాడు తన పుస్తకంలో.
హ్మ్.
ఆ పుస్తకం మొత్తం మెజారిటీ పేజీలన్నీ ఈ విషయాన్ని గురించి మనకు రాశాడు. రెండవది, మొఘళ్ళ పరిపాలనలో, మొఘళ్ళు అంటే తెలుసుగా, మొఘళ్ళ పరిపాలనలో ఇస్లాంకి స్పేస్ ఇచ్చారు కానీ క్రైస్తవ్యానికి స్పేస్ ఇవ్వలేదు. ఎవరు? బ్రిటిషర్స్.
ఎందుకని?
ఎందుకనంటే ఇస్లాం వాళ్ళ ధర్మాలు పాటించుకుంటూ వాళ్ళకి సంబంధించిన విషయాలు వెళ్ళిపోతూ వెళ్ళిపోయారు తప్ప, ఇప్పుడంటే ఇస్లాంలోకి అందరినీ కలుపుకుంటున్నారు కానీ స్టార్టింగ్లో లేదు. అందులో పుట్టిన వారే వాళ్ళే ఉద్భవించాలి.
హ్మ్. అవును.
ఇప్పుడంటే అందులో కూడా కన్వర్టింగ్ అనేది వచ్చింది, ఇప్పుడు లేదు, ఇప్పటి వరకు వచ్చింది, అంతకుముందు లేదు కదండి ఈ విషయంలో. అలాగే క్రైస్తవ్యాన్ని కనుక ఎంకరేజ్ చేస్తే మళ్ళీ వ్యాపారాలు దెబ్బతింటాయని చెప్పి ఆ మతాలనైనా ఎంకరేజ్ చేశారు కానీ క్రైస్తవ్యాన్ని బ్రిటిషర్సే ఎంకరేజ్ చేయలేదు. నెక్స్ట్ ఈ విషయాన్ని ఇంకెవరు చెప్పారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇదే విషయాన్ని వాల్యూమ్ 5 అంబేద్కర్ గారు రైట్ అండ్ స్పీచ్ అనే బుక్లో రాశాడు. ఆయన పేజ్ నెంబర్ కూడా రాశాడు, 539లో రాశాడు. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో కూడా బ్రిటిషర్స్ మిషనరీల్ని ఆటంకపరిచారు. ఈ విషయం ఎవరు చెప్పారు? హనుమంతరావు గారు తన పుస్తకంలో రాశారు.
హ్మ్.
ఇలా ప్రతి దిక్కున అంటే మన చరిత్ర అంతా ఏం చెప్తుంది? బ్రిటిష్ వారి ద్వారా ఇండియాకి క్రైస్తవ్యం రాలేదు, దేవుడు పంపిస్తేనే వచ్చింది.
అసలు ఎందుకు మిషనరీస్‌ని బ్రిటిష్ వారు ఎందుకు అడ్డుకున్నారన్న?
అది చెప్తాను, ముందుకెళ్ళి ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి.
ఓకే.
గ్రాండ్ మెంటో ఇంకొక ఆయన, మరియు మిషనరీలు వీళ్ళందరూ కలిసి, గ్రాండ్ అంటారు ఈయన్ని, ఈయన మిషనరీలు అందరూ కలిసి భారతదేశంలో సువార్త చెప్పనివ్వట్లేదని ధర్నాలు ఎక్కడ చేశారు తెలుసా?
హ్మ్. హ్మ్.
లండన్లో చేశారన్న.
లండన్లో ధర్నాలు చేసి మన ప్రభుత్వాలు ఆ ప్రజలను పరిపాలిస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ మిషనరీలని సువార్త చేయనివ్వకుండా, వీళ్ళు సువార్త చేయకపోతే అక్కడ ప్రజలు మూఢనమ్మకాల్లో కొట్టుకుపోయి తమ పిల్లలను తామే చంపుకుంటారు, నరబలు ఇస్తున్నారు, ఘోరమైన చేస్తుంది, సతి జరుగుతుంది, శిశుహత్యలు జరుగుతున్నాయి, రోగాలకు వైద్యం కూడా చేయించుకోవట్లేదు, మంత్రాలు చదువుతున్నారు, రకరకాల మూఢనమ్మకాల భక్తిభావాలు కురిసిపోయి ఉన్నారు. వాళ్ళకు సువార్త చెప్పాలి, సత్యం చెప్పాలి, వాళ్ళని విద్యలో వివేకం కలిగిన వారిగా మార్చాలి, సువార్త చెప్పాలని లండన్ వీధుల్లో ధర్నాలు చేస్తే దాని తరపున కోర్టుకు వెళ్ళి వాదించి అక్కడి నుంచి పర్మిషన్ తెచ్చుకున్నది ఎవరంటే ఇదిగో ఈ గ్రాండ్ అనే మహానుభావుడు తీసుకొస్తాడు. అప్పుడు ఎవరైతే అక్కడ ఉంది కదా మన కంపెనీ అది పనిచేస్తుంది, అది ఫ్రెంచ్ వాళ్ళు, East India company, ఈ ఫ్రెంచ్ వాళ్ళు వీళ్ళందరి దగ్గర ఈయన ఫైట్ చేసి ఆ తెచ్చుకుని ఆ పర్మిషన్ రేట్ తెచ్చుకుని అప్పుడు ఈయన సువార్త చెప్పడం స్టార్ట్ చేస్తాడు.
East India Company.
ఇది ఎక్కడ మనకు రాయబడిందంటే నాగభూషణం గారు ఉన్నారుగా, నాగభూషణం గారు పేజ్ నెంబర్ 32, 33లో ఈ విషయాన్ని స్పష్టంగా రాశారు. రెండవది ఇంకోటి, బ్రిటిష్ వారికి సువార్త అనుమతించకపోగా మరొక విషయం వీళ్ళు ఏం చేశారు తెలుసా? ఇక్కడున్న మూఢ సంబంధమైన భక్తి కలిగిన మూలాల్ని బ్రిటిష్ వాళ్ళు ఎంకరేజ్ చేశారు. ఎందుకు ఎంకరేజ్ చేశారు? ఇందాక మన వాళ్ళు చేసే పనులే బ్రిటిష్ వాళ్ళు చేసిన పనులు. ఏమైనా ఎంకరేజ్ చేశారంటే వీళ్ళని ఎంకరేజ్ చేస్తే వీళ్ళ వల్ల మనకి ఇబ్బంది ఉండదు, మన వ్యాపారాలకు డోకా ఉండదు, కాబట్టి వీళ్ళ సంబరాలకి అంబరాలకి వీళ్ళ ఊరేగింపులకి బ్రిటిష్ వాళ్ళే దగ్గరుండి డబ్బులు ఇచ్చి ఇలాంటి మూఢనమ్మకాల ఉత్సవాలు చేయించారని ఎవరు చెప్పారు తెలుసా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. తన పుస్తకం రాస్తూ చెప్పాడు, 5,000 రూపాయలు ప్రభుత్వం దగ్గరుండి మూఢనమ్మకాల ఉత్సవాలు చేస్తున్నందుకు నా గుండె రగిలిపోతుందని అంబేద్కర్ గారు రాశారు. తన బుక్లో రాశాడు ఆయన. తను ఎన్నో విషయాలు రాశాడు. ఇప్పుడు అడుగుతున్నాను, వీటిని ఎంకరేజ్ చేస్తున్నందుకు అంబేద్కర్ గారు బాధపడిపోయారు, వీటిని ముందుకు దోస్తున్నందుకు మిషనరీలు బాధపడ్డారు. మనుషుల్ని మనుషుల్ని చంపుకునేది భక్తి కాదు, నరబలి భక్తి కాదు, పసిపిల్లల్ని చంపుకోవడం భక్తి కాదు. ఈ విషయంలో మాట్లాడారు. ఇంకా ఎప్పుడైతే ఈ పర్మిషన్ తెచ్చుకున్నారో అనతి కాలంలోనే మళ్ళీ ఈ బ్రిటిష్ వారు ఏం చేశారంటే దీన్ని ఆపేశారు. మళ్ళీ ఆపే చాలా ఆటంకపరిచారు. ఎంత ఆటంకపరిచారంటే మిషనరీలు పొరపాటు సువార్త ప్రకటిస్తున్నారంటే వాళ్ళని ఎంత ఇబ్బందులకు గురి చేయాలో అంత ఇబ్బంది. అంటే స్థానిక మత పెద్దలు, బ్రిటిషర్స్ ఇద్దరు కలిసిపోయి వీళ్ళని ఆపేశారు. చాలా ఇబ్బందులు పాలు చేశారు. సాంఘిక దురాచారాలను దగ్గరుండి ఎంకరేజ్ చేశారు బ్రిటిష్ వాళ్ళు. ఈ ఉత్సవాలని దగ్గరుండి ఎంకరేజ్ చేశారు. ఇది ఎవరు రాశారు? ఏనుగులు ఏరాస్వామి గారు రాశారు, పేజ్ నెంబర్ 23లో. విషయాలన్నీ మనం రాసుకుని వచ్చినాయి కాదు, మనకు దొరికిన చరిత్ర ఆధారాలను తెచ్చి మనం రాస్తున్నాం. పెద్దల మన్నలను పొందడానికి, వ్యాపారంలో లాభాలు పొందడానికి విగ్రహాల పూజను ఎంకరేజ్ చేసి వేల రూపాయలు ప్రభుత్వాలు ఇచ్చి పోలీసు బలగాలను దగ్గరెట్టి బాగా చేసుకుని అన్నారట.
ఎందుకింత వాళ్ళని ప్రోత్సహించారన్న ఈ అనధికారం నాగరికం?
అదే ఎందుకు వీళ్ళు ప్రోత్సహించారంటే, వీళ్ళు ప్రోత్సహించిన ప్రధానమైన కారణం వాళ్ళ వ్యాపారాలు నష్టపోకూడదు. క్రిస్టియానిటీ అనేది ఏంటంటే ఎక్కడ క్రిస్టియానిటీ ఉంటే అక్కడ నాగరికత వస్తుంది.
చైతన్యం వస్తుంది,
నాగరికత వస్తుంది. వివేచన, మనిషికి స్వేచ్ఛ అంటే ఏంటో, సమానత్వం అంటే ఏంటో, ప్రేమ అంటే ఏంటో ఇవి అర్థమవుతాయి. మిషనరీలు ఎదురెళ్ళారు ప్రభుత్వాలకి.
అంటే ఈ అనుభవం బ్రిటిష్ వాళ్ళకు ముందే కలిగిందా, వారు పరిపాలించిన దేశాల్లో?
కలిగింది. మంచి విషయం అడుగు. ఇది ఎందుకు ఈ మిషనరీలను వీళ్ళు ఎంకరేజ్ చేయరంటే, మన దేశం కన్నా ముందు వీళ్ళ పరిపాలనలో ఒక దెబ్బ అమెరికాలో తిన్నారు వీళ్ళు.
హ్మ్.
అమెరికాలో వీళ్ళు దెబ్బ తింటారు. అమెరికాలో మిషనరీలు ఇలాగే అధునాతన విద్య అన్నారు.
హ్మ్.
సనాతన విద్య వేరు, అధునాతన విద్య వేరు, అంటే వెస్ట్రన్ స్టడీస్ వేరు.
అవును.
ఈ విద్యను అమెరికాలో నేర్పించారు.
హ్మ్.
అమెరికాలో నేర్పిస్తే అమెరికా వాళ్ళు ఏం చేశారంటే రాజనీతిని, స్వేచ్ఛ, సమానత్వం, ప్రజాస్వామ్య వ్యవస్థలో సైతాన్ని ఎప్పుడైతే వాళ్ళకి వచ్చిందో వాళ్ళు ఏం చేశారంటే అదే బ్రిటిష్ ప్రభుత్వం మీద తిరగబడ్డారు. కాబట్టి వీళ్ళకి ఎప్పుడు అధునాతనమైన విద్య ఇవ్వకూడదని, వీళ్ళ క్రైస్తవుల్ని వీళ్ళకి దగ్గర చేయకూడదని, చేస్తే మళ్ళీ అమెరికాలో తిరగబడిన తిరుగుబాట్లే మన ఇండియాలో కూడా తిరుగుబాటు వస్తుంది, ఇండియాలో కూడా తిరుగుబాటు వస్తుందని మన ఇండియన్స్ని మన మూఢనమ్మకాల్లోనూ కొట్టుకుపోయే వాళ్ళ వ్యాపారాలు బాగా జరగాలని మన వాళ్ళని దగ్గరుండి ఎంకరేజ్ చేశారు వాళ్ళు.
హ్మ్. అవును.
కాబట్టి ఇలా ఇలా ఎన్ని చూసినా మనకి మిషనరీలు చాలా చాలా స్పష్టంగా వాళ్ళు ఫైట్ చేశారు. ఇంకా విద్య విషయంలో మాట్లాడతాను, త్వర త్వర ముగించేస్తాను. విద్య ప్రగతికి మూలం, మార్గం, అజ్ఞాన అంధకారంలో ఉన్న వారికి దీపం అని మనం చాలా కవిత్వాలు రాసుకున్నాం.
అవును.
ఈ స్లోగన్స్గా మనం మిగిలిపోయాయి కానీ వీటిని పాటించి దేశానికి జ్ఞానం ఇచ్చింది ఎవరంటే మిషనరీలు. కొన్ని విషయాలు నేను చెప్తాను. మన దేశం విద్య ఉంది, ఆంగ్ల విద్య లేదు.
హ్మ్.
చదువు ఉంది, గురుకుల పాఠశాలలు ఉన్నాయి. ఆ గురుకుల పాఠశాలలు ఇక్కడ పెట్టారు, మన ఇండియాలో పెట్టారు, మన వాళ్ళే పెట్టారు. కానీ బాధ ఏంటంటే ఆ గురుకుల పాఠశాలలు ఏమి నేర్పిస్తారు?
సంస్కృతి నేర్పిస్తారు వారు.
సాంస్క్రిట్ నేర్పిస్తారు, వాళ్ళ ధర్మాలు మనుస్మృతి నేర్పిస్తారు.
హ్మ్.
ఏవైతున్నవి ఇవే అవి కూడా ఎవరికి నేర్పిస్తారు? అగ్రవర్ణాల వారికి నేర్పిస్తారు.
అగ్రవర్ణం.
ఇవి వీళ్ళకి నేర్పించి ఆ స్థాయిలో నుంచి ఇవే వాళ్ళకి ఎంకరేజ్ చేస్తారు. అంటే వాళ్ళ ధర్మాలు, వాళ్ళ కావ్యాలు, వారి నాటకాలు, వారు కొన్ని విషయాలు ఉన్నాయి, వారి గ్రంథాల గురించి, వారి జ్యోతిష్యం గురించి, ఆయుర్వేద సూత్రాల గురించి ఇవే నేర్పించారు తప్ప అధునాతన జ్ఞానం ఎప్పుడు మన గురుకుల పాఠశాలలో రాలేదు.
అవును.
ఈ విషయంలో రాజా రామ్మోహన్ రాయ్ గారు బాధపడ్డారు, విలియం కేరీ బాధపడ్డాడు. ఈ మత సంబంధమైన విద్య గురుకుల పాఠశాలలో నేర్చుకోవడం వలన మనిషికి వికాసం రాదు, మనిషికి అధునాతనమైన విద్య కావాలని చెప్పి విద్య కొరకు ఫైట్ చేశారు, నిలబడ్డారు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు గురుకుల పాఠశాలకు మళ్ళీ డబ్బులు ఇచ్చేవారు.
హ్మ్.
ఎందుకు? మీరు ఈ మతాలే నేర్చుకోండిరా, మీరు ఈ మూఢనమ్మకాలు, ఈ జ్యోతిష్యాలే నేర్చుకోండి, మీరు అధునాతన విద్యకు రాకండి. ఎందుకంటే మీరు అధునాతనమైన విద్యకు వస్తే మళ్ళీ అమెరికాలో మీరు ఏమవుతారు?
తిరగబడతారు.
మా మీద తిరగబడతారు. అందుకే వీళ్ళకి అటు జోలికి పోకుండా వీళ్ళే దగ్గరుండి ఇవన్నీ చేయించేవారు అనమాట. ఈ విషయం ఎవరు రాశారు? జేసీ మార్సన్ గారు రాశారు. చాలా ఉన్నాయి, టైం లేక దాటుకుంటూ వెళ్ళిపోతున్నాను. 1939 మే 26 చాటుపూర్ జిల్లాలో ఒక గ్రామంలో మిషనరీలు రాత్రి వేళ విద్య చెబుతుంటే, అంటే ఒక ఉపాధ్యాయుని బట్టి విద్య చెప్తుంటే మత పెద్దలందరూ వచ్చి బడి మూసేవాలి, అంటే రాత్రి బళ్ళు పెట్టేవారు పగలు చెప్పనివ్వట్లేదు, బడి మూసేయాలని చెప్పి చదువులు నేర్పుతున్న ఉపాధ్యాయుడిని దుడ్డుకర్ర తీసుకొట్టేశారు. ఈ మాట ఎవరు రాశారో తెలుసా? అంబేద్కర్ గారు రాశారు. మరో విషయం చెప్తాను చూడండి. అంబేద్కర్ గారు ఒకరోజు పాఠశాలలో చదువుకుంటున్నప్పుడు ఆయన హిస్టరీ మనం చదువుతున్నప్పుడు మనకు కనబడుతుంది, బోర్డు మీద టీచర్ గారు లెక్కిస్తారు. పిల్లలందరినీ చేయమంటారు, ఎవరు చేయరు పిల్లలు. ఎవరు చేయకపోతే అంబేద్కర్ గారు ఆ లెక్క చేస్తారు కదా, నువ్వు చేయవయ్యా అని చెప్తే ఈ అబ్బాయి వెళ్తున్న టైంలో పిల్లలందరూ అరుస్తారు గట్టిగా. ఎందుకు అరుస్తున్నారు అని అడిగితే ఆ బోర్డుకి దగ్గరలో వీళ్ళు పెట్టుకున్న టిఫిన్ డబ్బాలు ఉన్నాయంట. టిఫిన్ డబ్బాల దగ్గరికి కులం తొక్కువాడు వెళ్తే టిఫిన్ మైలు పడిపోతుందని చెప్పి, అంటే ఎంత అజ్ఞానం ఉందో చూసా. ఇవన్నీ బాధపడుతూ పెద్దలే రాశారు ఇవన్నీ. విద్య లేదు కనుక దేశంలో నరబలులు జరిగాయి, విద్య లేదు కనుక నదిలో పసిపిల్లలు విసిరేశారండి, విద్య లేదు కనుక రథాల కింద పడి నలిగిపోవడం భక్తి అన్నారు. కొన్ని దేవాలయాల పేర్లు చెప్పకూడదు, ఎందుకంటే అది మనకు పర్మిషన్ లేదు. రథాల కింద పడి ముక్క ముక్కలుగా ఆత్మాహుతి చేసి అయిపోతుంటే ఇదే మా భక్తి అన్నారు. ఇది మిషనరీలు చూసి బాధపడిపోయారు. మోకాళ్ళు రోడ్డు మీద మోకాళ్ళు వేసి, దేవా ఈ ప్రజల్ని ఎవరు రక్షించేది, ఎలా రక్షించాలి, మాకు జ్ఞానం ఇవ్వు ప్రభువా, మాకు ధైర్యం ఇవ్వు ప్రభువా, ఈ ప్రభుత్వాలను ఎదిరించి ఈ ప్రజలు మేము కాపాడాలని ఫైట్ చేశారు వాళ్ళు. విలియం కేరీ 1793లో విలియం కేరీ భారతదేశానికి మిషనరీ రాకలో జరగడానికి ఆయన నాంది పలికిన విషయాలు మనకు తెలుసు. ఆయన వచ్చాడు, విద్య నేర్పించడం చాలా అవసరమని, దానివల్ల మూఢనమ్మకాలు పోతాయని, ప్రజలు బాగుపడతారని వారు వాదించారు. దీనికి సహాయకుడిగా నిలబడిందే రాజా రామ్మోహన్ రాయ్ గారు, విలియం కేరీ గారు సహాయకుడిగా. గ్రాంట్ ఇందాక మాట్లాడుకున్నాగా, వీళ్ళందరూ కలిసి బ్రిటిష్ వాళ్ళకి అర్జీ పెడతారు, అయ్యా వీళ్ళకి విద్య నేర్పించాలి, విద్య నేర్పించాలి.
అవును.
మళ్ళీ ఈ విషయంలో ఫైట్ చేస్తారు. విద్య ఎందుకు నేర్పించాలంటే ముందు మూఢనమ్మకాలు పోతాయి. విద్య ఎందుకు నేర్పించాలంటే వీళ్ళకి స్వేచ్ఛ ఏంటో, సమానత్వం ఏంటో, జాతీయవాదం ఏంటో, స్వయం పరిపాలన ఏంటో, హక్కులేంటో, రాజ్యాంగం ఏంటో, పరిపాలకులు ఎవరు, బానిసలు ఎవరు, సాటి మనిషిని ఎలా చూడాలి నేర్పించాలి. ఇదంతా రావాలంటే విద్య ఉండాలి. ఈ విద్య కొరకు మిషనరీలు చాలా పాటుపడ్డారు. విద్య నేర్పిస్తే మరి క్రైస్టెడ్ అంటే వాళ్ళ దగ్గర ఒక ఫిలాసఫీ ఉంది, అదేంటో తెలుసా? వివేచన వికాసము మనిషికి ఎప్పుడైతే వస్తాదో సత్యదేవుడు ఏంటో మనం చెప్పకుండానే మనిషి ఎదగడం స్టార్ట్ చేస్తాడు అని వాళ్ళ విలువల్లో చాలా క్రైస్తవ సంబంధమైన ఉదాహరణలు ఎత్తి మాట్లాడేవారు విద్యలో.
అవును.
కాబట్టి అనేకులను క్రైస్తవులుగా మార్చడానికి విద్య చాలా అవసరం. అంటే వాళ్ళు ఓపెన్గా చెప్పకపోయినా విద్య చాలా అవసరం. అందుకే మిషనరీలు అన్యజనులను ఎలా రక్షించారు? మూఢనమ్మకాలు తీస్తూ రక్షించారు. మిషనరీలు అన్యజనులను ఎలా రక్షించారు?
జై కొట్టి రక్షించలేదు.
జైకొట్టి రక్షించలేదు, వాళ్ళకి విద్యను నేర్పించి రక్షించారు.
అవును.
ఇలా ఒకటి రెండా ఎన్నో ఎన్నో విషయాలు ఉన్నాయి. మరో విషయం చెప్పి నేను త్వర త్వరగా ముగించేస్తాను. అంటరానితనం చాలా పెద్దపీట వేసుకుంది. అంటరానితనం వర్ణ వ్యవస్థలో చండాళ్ళు అని ఉంది, మీరు ఎక్కడో ప్రస్తావించారు అనుకుంటే ఎవరు చండాళ్ళు.
అవును.
చండాలని ఒక పదం ఉంది, ఈ వర్ణ వ్యవస్థ ఉందిగా.
అవును.
అందుకే మన క్రైస్తవులు ఎందుకు కులం పేరు మనం గొప్పగా చెప్పుకూడదంటే, వర్ణ వ్యవస్థలో దారుణ రంగును పెట్టి కులానికి భాగాలు, దేవుడికి భాగాలు వివరించి అందుకు మనం పెట్టుకోవద్దని చెబుతారు.
అవును.
ఎందుకంటే మన మీద ఆ ముద్ర వేశారు, మీరు ఎందుకు తీసుకోలేదంటే వేసేసారు, ఏం చేస్తాం. సరే, నెక్స్ట్ వర్ణ వ్యవస్థలో ఈ చండాలని చాలా దారుణంగా చాలా దారుణంగా వీళ్ళ పట్ల ప్రవర్తించారు. ఎంత దారుణంగా అంటే మనుస్మృతి 10వ అధ్యాయంలో వీళ్ళ గురించి రాస్తాడు. ఎలా ప్రవర్తించారంటే, వీళ్ళు ఊళ్ళోకి వస్తేనట పెద్ద కర్ర తీసుకుని ఆ కర్రతో రోడ్డు మీద బలముగా కొట్టి మేము వస్తున్నామో అంటే అప్పుడు ప్రజలందరూ పక్కకు పోవాలి. ఎందుకంటే వాళ్ళ గాలి కానీ వాళ్ళ యొక్క వాసన కానీ తగిలితే మైలు పడిపోతారని. అంటే ప్రజలలో ఎంత అంటరానితనం ఉంది. నెక్స్ట్ వాళ్ళు ఏమైనా వండుకునే పాత్రలు ఏమన్నా పగిలిపోయిన పాత్రలో వండుకోవాలట. నెక్స్ట్ వాళ్ళు చనిపోయిన వారి మీద కప్పే ఈ క్లాత్ ఉంటుంది చూసారా, ఆ వస్త్రం, శవాలకు కప్పే వస్త్రం మాత్రమే వీళ్ళ ఒంటి మీద బట్టలు వేసుకోవాలట.
శవం
ఇదంతా ఎక్కడుంది? మనుస్మృతి 10వ అధ్యాయంలో ఉంది. ఇలాంటి వాటికి మన వాళ్ళు జై కొడుతున్నారంటే ఏమనాలి? జై కొట్టి రక్షిస్తారా? లేకపోతే మిషనరీలు అపోస్తులు ఎలా వెళ్ళారు, మిషనరీలు ఎలా వెళ్తున్నారు అంటే అన్యజనుల్ని ఎలా రక్షించాలి, ఎలా రక్షించాలి, ఎలా రక్షించాలి? ఇదిగో మిషనరీలా రక్షించాలి. రెండవ ఉదాహరణ చెప్తాను. గోపాలకృష్ణ గోఖలే గారు వీటిని గురించి రాశారు. ఏమని రాశారు తెలుసా? ఈ అంటరానితనం కోసం రెండు మాటలు రాశారు. పిల్లిని తాకొచ్చు, కుక్కను తాకొచ్చు, కానీ అంటరాని వాడిని తాకండి. అంటే కుక్క కన్నా పిల్లి కన్నా ఎవడో అధ్వానమైన వాడు.
అంటారు
ఈ మాట ఎవరు చెప్పారు? గోపాలకృష్ణ గోఖలే చెప్పాడు. తన పుస్తకంలో డైరెక్ట్గా రాశాడు. అప్పుడు క్రైస్తవులు అన్నారు, అయ్యో వీళ్ళకి విద్య లేక ఇలా బాధపడుతున్నారే, సాటి మనిషి సాటి సహోదరుడే, అందరూ దేవుని స్వరూపం కలిగిన వారే, మనుషులందరూ సమానమని ఈ మనుషులకి నేర్పించాలంటే వీళ్ళకి వివేచన రావాలి. వివేచన రావాలంటే ముందు విద్య రావాలి. విద్య వస్తేనే చదవగలరు మన గ్రంథం. అది చదివితేనే మనిషి సాక్షాత్తు దేవుడు స్వరూపమైన మనిషి గురించి ఎప్పుడైతే అర్థమవుతుందో అందరం సహోదరులమని అర్థమవుతుంది. అందుకే వీళ్ళు ఏం చేశారా, ఈ అంటరాంతర కొరకు, ఈ వర్ణ వ్యవస్థ కొరకు, ఈ కులాల కొరకు ఎన్నో విషయాలు వీళ్ళు ఫైట్ చేశారు. అంబేద్కర్ గారు ఎందాక విషయం చెప్పాగా, ఆయన చిన్నప్పుడు ఆయన్ని చాలా స్కూల్లో బాధపెట్టారు. ఆయన సాంస్క్రిట్ నేర్చుకోవడానికి ఎన్ని కష్టాలు పడాల్సి వచ్చింది ఆయన. నెక్స్ట్ తక్కువ కులపు వారు రోడ్డు మీద నడిస్తే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, వాళ్ళు పొరపాటును ఉమ్మూసేస్తారేమని వాళ్ళ మూతికి ముంత కట్టారట. వాళ్ళ అడుగులు నడిస్తే రోడ్లు మరకైపోయి తర్వాత వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుద్దని ముడ్డుకి వాళ్ళు తాటాకులు కట్టారట. మూతికి ముంత, ముడ్డుకు తాటాకులు కట్టారు. ఇంత వర్ణ వ్యవస్థ ఉంది మన ఇండియాలో. ఇదంతా మార్చింది ఎవరు? ఈ స్లోగన్స్ వాళ్ళు మార్చారా లేకపోతే ఎవరు మార్చారు? మిషనరీలు క్రీస్తు వెలుగులు తీసుకొచ్చి విద్యను నేర్పించి మార్చారు. లేకపోతే ఈరోజు మనం ఇలా కూర్చుని మాట్లాడగలమా?
ఈ క్షోభ అనుభవించిందంతా ఎవరో కాదు, మన పితరులు, మన తండ్రులు.
మన పితరులు. అందుకే అప్పుడు వేసిన పునాదులు అంత బలమైనవి కనుకే సంతోషమని చెప్పమని చెప్పనంత.
అంత లో స్టాండింగ్లో కూడా విలువలు వాళ్ళు తీసుకెళ్ళగలిగారంటే అది నిజమైన సువార్త అంటారా మందా? చెప్పండి నిజమైన సువార్త. ఇంకా విలువైన విషయాలు చెప్తాను చూడండి. మనుషులందరూ సమానం, సాక్షాత్తు దేవుని స్వరూపం. మీలో మీరు ఇలా ద్వేషించుకుని ఎప్పటికీ మీరు ఇలా ఒకరినొకరు వేధించుకోకూడదని మిషనరీలు చెప్పేవారట. మీరు దేవుని స్వరూపాన్ని అర్థం అవ్వాలంటే ముందు మీకు విద్య రావాలి, అంటరానితనం పోవాలంటే మీకు చదువు రావాలి, ఒకరినొకరు ద్వేషించుకోకుండా ప్రేమించుకోవాలంటే మీకు చదువు రావాలని వీళ్ళు చాలా విషయాల్లో వీళ్ళు ఫైట్ చేశారు. నెక్స్ట్ 1850లో పాగోలు వెంకయ్య, ఇది చాలా జాగ్రత్తగా, పాగోలు వెంకయ్య విజయవాడలో పెద్ద గజ దొంగ, పెద్ద గజ దొంగ. ఖమ్మం జిల్లా జైలు నుండి పలుమార్లు పరారైపోయాడు, ఒక్కసారి కూడా పట్టుకోలేకపోయారట, పలుమార్లు పరారైపోయాడు. అందుకే ఖమ్మం జిల్లా నుంచి వస్తున్న రోడ్డుకి వెంకయ్య రోడ్డు అని పేరెట్టారు. ఎప్పుడైనా ఖమ్మం మీ అత్తారింటికి వెళ్ళినప్పుడు చూడు, ఆ రోడ్లు వెళ్తాగా, ఆ వెళ్ళినప్పుడు చూడు ఆ వెంకయ్య రోడ్డు, ఆ రోడ్డు పేరే వెంకయ్య. అలాంటి వెంకయ్యకి ఒక రోజు మిషనరీ సువార్త చెప్తాడు. 50 ఏళ్ళు వయసు వచ్చినప్పుడు తనకు అర్థమవుద్ది నేను దేనికోసం బతుకుతున్నానని. అప్పుడు మిషనరీ సువార్త చెప్తే, ఆ ఒక్కడికి సువార్త చెప్తే ఆ ఒక్కడు తనకున్న ఆస్తులు, తన యొక్క సంపద అంతా ఇచ్చి బాప్టిజం తీసుకుని తన ద్వారా 10,000 మందిని క్రైస్తవులుగా మార్చేశాడు. ఒక గజ దొంగ. మిషనరీలు చేసిన విధానం ఇది. ఇది కదా మనం వెళ్ళాల్సిన విధానం. చెప్పండి, ఇప్పుడు అన్ని జనులు మనం ఎలా రక్షించాలంటే సువార్త చెప్పి రక్షించాలి, విద్యను నేర్పిస్తూ వెనకాల సువార్త చెప్తూ నేర్పించాలి. ఇంకా ఏముంది? శిశుహత్యలు. ఇవి చెప్పి నేను ముగించేస్తాను. శిశువులను చంపేశారు. పసిపిల్లలు నెలల్లో ఉన్నప్పుడు ఏడుస్తుంటారు, వాళ్ళు కడుపు నొప్పి వచ్చి ఏడుస్తున్నారు, పాలు అరక్కి ఏడుస్తున్నారు, జ్వరమా, తలనొప్పి, వాళ్ళకి ఏముందో వాళ్ళు చెప్పలేరు. ఈ ఏడుస్తున్నప్పుడు అప్పుడున్న మూఢనమ్మకాలు ఏంటో తెలుసా? బెంగాల్లో ముఖ్యంగా, మన వెస్ట్ బెంగాల్లో ముఖ్యంగా జరిగేది, పిల్లలు ఏడుస్తుంటే పాలు తాగడం వల్ల కానీ నీరసంగా కానీ ఏడుస్తుంటే ప్రజలు ఏం నమ్మేవారట? దురాత్మ ఈ పిల్లని అడుగుతుందని నమ్మేవారట. దురాత్మ అంటే ఈ బిడ్డ నాకు కావాలని దురాత్మ అడుగుతుందని వీళ్ళు భయపడిపోయి ఏం చేశారంటే దురాత్మకి ఇచ్చేసేవారు ఈ బిడ్డని. ఎలా ఇస్తారు ఈ బిడ్డను దురాత్మకంటే, ఊరి చెట్టున రావి చెట్టు దూరంగా, ఊరి చివరిన రావి చెట్టు ఏదైనా ఉంటే ఆ చెట్టుకి చివరికి వెళ్ళి ఒక పెద్ద ఏదన్నా బొట్ట ఏదో తీసుకుని ఆ బొట్టలో ఈ బిడ్డను కట్టి ఆ చెట్టుకి ఏలాడదీసి వచ్చేసేవారట. పక్షులు ఏమన్నా ఉంటే ఆ బిడ్డను తినేయడం, చీమలు పట్టేయడం, లేదంటే ఆకలితో అరిసరిసి చచ్చిపోవడం. అలా చచ్చిపోతే ఇలా అనుకునేవారట, ఆ ఆత్మ దురాత్మ ఆ బిడ్డని తీసేసుకుంది. శిశుహత్యలు ఇవన్నీ ఎక్కడ రాశారు? ఇది ఎక్కడ రాశారు? స్పెల్లింగ్ రాసుకోండి, IBID అనే బుక్లో రాశారు దీన్ని. ఎక్కడ? పేజ్ నెంబర్ 244 పేజ్ నెంబర్లో రాశారు ఈ విషయం. బెంగాల్లో హత్యలు, శిశు హత్యలు. రెండవది, ఒరిస్సాలో ఎంత నమ్మకాలు ఉన్నాయి, పిల్లలు పుట్టకపోతే నది దగ్గరకు పోయి నదికి మాట ఇచ్చేవారట. ఏమని మాట ఇచ్చేవారు? మాకే కనుక కవల పిల్లల్ని ఇస్తే ఓ బిడ్డను నీకు ఇచ్చేస్తామని. కవల పిల్లలు పుడితే 4 సంవత్సరాలు కవల పిల్లలు నిజంగా పుట్టారనుకోండి, ఆ 4 సంవత్సరాలు చాలా అల్లారుముద్దుగా పెంచి ఆ బిడ్డ 4 సంవత్సరాలు వచ్చిన తర్వాత చక్కగా ముత్తాబు చేసి మంచి బట్టలేసి చక్కగా అలంకరించి, అమ్మ నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా అలా నదిలోకి నడుచుకుంటూ వెళ్ళిపోనివారట. ఆ బిడ్డకేం తెలుస్తుంది, ఎదురుకి వెళ్ళే కొద్ది లోతు వస్తుందని. అలా నడుచుకుంటూ వెళ్ళిపోయేసరికి లోపలికి వెళ్ళేసరికి తను అలా మునిగిపోతుంటే తల్లి బిడ్డను తీసుకుందని చేతులారా వాళ్ళ బిడ్డను చంపేసి వచ్చింది. ఇలాంటి మూఢనమ్మకాలు మన దేశంలో ఉన్నాయి. ఇంకెక్కడున్నాయి? వీటిని గూర్చి ఎక్కడ రాశాడు ఈ విషయాలంటే మనకి విలియం కేరీ తన బుక్లో ఈ విషయం చాలా స్పష్టంగా రాశాడు. ఇంకెక్కడ విలియం కేరీ గారు వీటికి ఎదురు తిరిగారు, అయ్యో బిడ్డలను చంపేయడం ఏంటి, ఎంత దారుణం ఏంటి, దీనికి పరిష్కారం ఏంటి, దీని పరిష్కారం ఒరిస్సా ఇలా మారాలంటే దీనికి పరిష్కారం ఏంటంటే 1820లో జేమ్స్ ప్యాగస్ అనే ఒక సువార్థికుడిని ఒరిస్సా రాష్ట్రం పంపితే కానీ ఈ రాష్ట్రం బాగుపడదని చెప్పి ఒరిస్సా రాష్ట్రానికి జేమ్స్ అనే ఈ వ్యక్తిని మిషనరీగా పంపారు. అప్పుడు కానీ ఆ దేశానికి చనిపోయారు ఆయన గ్రహంస్టీన్ గారు. వీళ్ళందరూ వెళితే కానీ ఇది హత్యలు ఆగలేదు. మిషనరీలు ఎలా రక్షించారు వీళ్ళందరినీ? ఈయన ప్రతాప్ రెడ్డి గారు, ఈ రెడ్డి గారు ఏం చెప్పారు? క్రైస్తవ సువార్త వలన మన వారికి మనోభావాలు దెబ్బతిన్న పర్లేదు. ఎవరు చెప్తున్నది? ప్రతాప్ రెడ్డి గారు. ఏమని? క్రైస్తవ సువార్త వలన మన వారికి మనోభావాలు దెబ్బతిన్నా పర్లేదు, కానీ ఆ సువార్తే లేకపోతే మనకు విద్య లేదు, ఆ సువార్తే లేకపోతే మన బిడ్డలకు ప్రాణాలు లేవు, ఆ సువార్తే లేకపోతే నరబలు లాగు, ఆ సువార్త లేకపోతే మన దేశాలు బాగుపడవు.
వైద్యం
అందుకే ప్రతాప్ రెడ్డి తన శైలి ఏమంటో తెలుసా? క్రైస్తవ పాదిర్లు అంటే మిషనరీలు, క్రైస్తవ పాదిర్ల వలన మన దేశం బాగుపడింది. ఎక్కడ రాశాడు? ఆంధ్రుల సాంఘిక చరిత్ర పేజ్ నెంబర్ 382లో రాశాడు ఆయన.
ఈయన కదా పవర్ఫుల్,
ఇది ప్రతాపరెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. చూడండి ఎంత ఎంత మంచి రెడ్డి ఆయన అని చూసి నేర్చుకోవాలి.
వెరీ పవర్ఫుల్.
ఇంకా చెప్తున్నారు, అంబేద్కర్ గారు రాశారు, ఒక క్రైస్తవుడు, ఇది చాలా చాలా విలువైందండి. ఒక క్రైస్తవుడు అంబేద్కర్ రాస్తున్నారు, ఒక క్రైస్తవుడు చేసిన సేవ ఈ దేశానికి ఏ మతంలో ఉన్నవాడు చేయలేడు. ఎందుకు చేయలేడంటే చాలా లాజిక్ చెప్పాడు ఆయన. ఎందుకు చేయలేడంటే ఇక్కడున్న మతాలు కానీ ఇక్కడున్న ధర్మాలు కానీ వారి మతం వాళ్ళకి ఏం చెప్తుందంటే వాళ్ళ కుల కట్టుబాట్లను కాపాడుకోవడమే వాళ్ళ మతం. వాళ్ళ కులాన్ని గొప్పగా కాపాడుకోవడమే మతం అయితే ఎదుటి కులాన్ని ఎలా కాపాడగలడు వాడు? కాబట్టి క్రైస్తవుడికి మాత్రమే కులం లేదు. క్రైస్తవుడు ఇతరులకు ఎందుకు సేవ చేయగలడంటే ఇతను కులానికి దాటి బయటకు వస్తాడు. మిగిలిన వారు ఎందుకు సేవ చేయలేరంటే వాళ్ళ కులం దాటి వచ్చి ఇతరుల కులాన్ని వాళ్ళు రక్షిస్తే వాళ్ళ ధర్మం ప్రకారం ఏమైనట్టు?
మతం
తప్పు చేసినట్టు, ధర్మ విరుద్ధమైన పని చేసినట్టు. అందుకే క్రైస్తవుడు తప్ప సమాజ సేవ ఎవడో చేయలేడని అంబేద్కర్ ప్రసంగ రచన వాల్యూమ్ 1 వాల్యూమ్ 66లో రాసాడు ఈ విషయాలు చాలా స్పష్టంగా. ఇంకా దేవదాసి వ్యవస్థ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అమీకార్ మైకిల్ ప్రేరణ అనే అమ్మాయి కోసం ఫైట్ చేసి ఎకరాల స్థలాలని సందా అక్కడి నుంచి తెచ్చి మన ఇండియాలో బెంగళూరులో సిలికాన్ సిటీలో ఈ రోజుకి ఆ తల్లిగట్టిన ఆ దేవదాసి వ్యవస్థ హాస్టల్స్ ఉన్నాయి, వసతి గృహాలు ఉన్నాయి.
ఇప్పటికీ
ఈరోజుకి రక్షించే విధానం ఇది. అపోస్తులు ఎలా వ్యవహరించారు, మిషనరీలు ఎలా వ్యవహరిస్తున్నారు, ఇప్పుడు మనం ఎలా వ్యవహరిస్తున్నాం. సోకులకి, సరదాలకి, సుఖాలకి బాగా మరిగి లగ్జరీ లైఫ్ నేర్చుకుని అక్కడెక్కడ జైలు కొట్టి నేను ఎలా రక్షిస్తాను, పండగలకు శుభాకాంక్షలు చెప్పి, ఇదా రక్షించడం అంటే? సుఖాలు మరిగాం మనం. మిషనరీలు ఆత్మహుతులు అయిపోయారు దేవుని సేవ చేయడానికి. బ్రిటిషర్లకు ఎదురు తిరిగారు, స్థానిక పెద్దలకు ఎదురు తిరిగారు. ఇంకా దేవదాసి వ్యవస్థ కొరకు వీరేశలింగం గారు ఎలా అన్నారు, ఏమన్నారు ఆయన ఇలా మాట్లాడుతూ, స్త్రీలను దేవునికి ఇచ్చి పెళ్లి చేయడం ఏంటి? ఎవరు అన్నది? మన Rajahmundry లో ఉన్న ఆయన ఏమంటున్నాడు ఆయన? స్త్రీలను దేవుడికి ఇచ్చి పెళ్లి చేయడం ఏంటి? మన పెళ్ళిళ్ళకి వేశ్యల్ని తీసుకొచ్చి, అది దేవుడి పేరు మీద ఉన్న వేశ్యల్ని తీసుకొచ్చి మన పెళ్ళిళ్ళలో డ్యాన్సులు చేయించడం ఏంటి? తన ఆత్మ కథ అనే పుస్తకంలో పేజ్ నెంబర్ 26లో రాసుకున్నాడు. ఏంటి నా దేశం అని రాసుకున్నాడు. క్రైస్తవ పాదిర్లు మాకు అవసరం అని రాసుకున్నారు వాళ్ళు. ఇంకా క్రైస్తవ విలువలు విశ్వాసిగా మనం చెప్పాలి, విలువలు చెప్పాలి. వాళ్ళని ఎలా రక్షించాలంటే, అరే ఇక్కడుందరా విలువలు అని చెప్పాలి. ఆ విలువలు సువార్తలు ఉన్నాయని చెప్పాలి. అంటే ఈ లోకానికి మోడల్ ఎవరైనా ఉన్నారంటే క్రీస్తు మాత్రమే అని చెప్పాలి. అది మిషనరీలు చెప్పడానికి చాలా ఫైట్ చేశారు. ఇంకా నేను ముగించేస్తాను. క్రైస్తవ్యం గొప్పదా, మా మతం గొప్పదా, మీ మతం గొప్పదంటే ఈ హిస్టరీ అన్నింటినీ బట్టి చెప్పండి ఏది గొప్పది.
ఇప్పటికీ నేటికి కనబడుతున్నాయి కదన్నా వాళ్ళు చేసిన పరిచయం.
అదే ఇప్పుడు ప్రశ్న పెట్టారు కదా, స్టూడియోలో ప్రశ్నలు అడుగుతున్నారు, క్రైస్తవ్యం గొప్పదా, మా మతం గొప్పదా, మీ మతం గొప్పదా అని అడిగితే ఇప్పుడున్న చరిత్ర ప్రకారం ఏ మతం గొప్పది చెప్పండి.
అవును.
క్రిస్టియానిటీయే గొప్పది కనుకే మన దేశాలు బాగుపడ్డాయి, ప్రపంచ దేశాలు బాగుపడ్డాయి.
అయితే ఒక్క